ఒక స్పెషల్ అట్రాక్షన్ అయితే ఉంటుంది మహానాడుకి జూనియర్ ఎన్టీఆర్ వస్తే. కానీ వస్తారా, పిలుస్తారా? మహానాడు జరిగినప్పుడల్లా జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకొస్తారు. జూనియర్ ఎన్టీఆర్ రాడు అని అందరికీ తెలుసు. ఆయన తన షూటింగుల్లో హడావుడిలో బిజీ బిజీగా ఉన్నారు. పైగా ఆయన రాజకీయాల మీద కూడా ఇప్పుడు అంత ఆసక్తి లేదు. అప్పుడు ఏదో చేశారు, 2009లో రాజకీయాల్లోకి వచ్చారు, ప్రచారం చేశారు, అయిపోయింది అంతే. తర్వాత ఆయన రాజకీయాల్లోకి రావాలని అనుకోలేదు. అలాగని చెప్పి కుటుంబంలో ఏదైనా వివాదాలు ఉంటే అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం, దాన్ని రాజకీయాల్లోకి తీసుకురాకూడదు, రాజకీయాలకు ముడిపెట్టకూడదు. కాకపోతే కొంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. తెలుగుదేశం పార్టీలో కూడా సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు వస్తే పార్టీ బాగుంటుంది, పార్టీ స్ట్రెంత్ పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది. కొంతమంది యువత, యూత్ ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఎంత శాతం ఉంటారు ఇప్పుడు? అందులో ఇప్పుడు మొత్తం 3 పార్టీలు కలిసింది ప్రధానంగా. Janasena కలిసింది. Janasena కి ఆయనకి Pawan కళ్యాణ్ గారు ఆయన పెద్ద హీరో కాబట్టి ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. పైగా మెగా ఫ్యామిలీ, అక్కడ మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఆయన వెనకే ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ తెర మీదకు తీసుకొచ్చారు, జూనియర్ ఎన్టీఆర్ని పిలుస్తారా లేదా అనేది కొంతమంది కోరుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ వస్తే బాగుంటుంది, ఆ వేదిక మీద స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది, జూనియర్ ఎన్టీఆర్ పార్టీ తరపున ఒక్క మాట మాట్లాడితే బాగుంటుంది. అసలు ముందు పిలవాలి కదా. ఇప్పుడు గ్రాండ్గా చేస్తున్నారు కరెక్టే, మహానాడు అంటే కుటుంబ సభ్యులు అందరినీ పిలుస్తారు. ఒక రకంగా ఆయన కుటుంబ సభ్యుడే, ఆయన మనవడే ఎన్టీఆర్కి, మరి ఆయన పిలవాలి. ఒకప్పుడు ఆయన సేవలు ఉపయోగించుకున్నారు, ఆయన పార్టీ కోసం కష్టపడ్డారు. పాపం ఆయన ప్రచారం చేసి వెళ్తుండగా యాక్సిడెంట్ కూడా అయింది, ప్రమాదానికి కూడా గురి కాపాడ్డారు ఆయన. అలాంటప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి అది ఇవ్వాలి. కానీ ఈ మధ్యకాలంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రాధాన్యత ఇచ్చిన సందర్భాలు ఎక్కడా లేవు కదా కనీసం. పోనీ ఇప్పుడు గెలిచిన తర్వాత అయినా ఆయన వచ్చి కలవలేదు, వీళ్ళని కలవలేదు, ఏది జరగలేదు. అలాంటప్పుడు ఎలా పిలుస్తారు? కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ చర్చ అయితే మొదలైపోయింది. ఇది రేపు పొద్దున్న మహానాడు అయ్యే వరకు ఈ చర్చ నడుస్తానే. జూనియర్ ఎన్టీఆర్ వస్తారా వస్తారా వస్తారా, అదిగో వస్తున్నారు ఇదిగో వస్తున్నారు, రేపు పిలవడానికి వెళ్తున్నారట, పిలుస్తున్నారట, కానీ ఏది జరగదు.